కాంక్రీట్ జంగిల్ లాంటి నగరాల్లో ఉన్నా కూడా పల్లెటూరు ఇంటి పంటల అనుభూతి, స్వచ్ఛమైన గాలి, మానసిక ఉల్లాసాన్ని ఇచ్చే ఉత్తమ వేదికలు మిద్దెతోటలు. డాబా మీద ఆకుకూరలు, కూరగాయలు, పూలు, పండ్ల పెంపకంతో కుటుంబానికి ఆరోగ్యకరమైన ఆహారం, ఇంటికి అందం. ఇలా ఎన్నో ప్రయోజనాలు ఉన్న మిద్దెతోటల సంస్కృతి హైదరాబాద్ నగరంలో ఉద్యమంలా సాగుతోంది. ఎంతో మంది ఔత్సాహిక మిద్దెతోట సాగుదారులు ఉత్తమ విధానాలతో ఇంటి వనాలను అందంగా తీర్చిదిద్ది ఇతరులకు స్ఫూర్తిగా నిలుస్తున్నారు. తీరొక్క పంటలతో ఆహార వనాలను నిర్వహిస్తూ ఆసక్తి ఉన్న వారిలో కూడా ఇంటి పంటల పెంపకానికి ప్రేరణ కలిగిస్తున్నారు. ఇలా మిద్దెతోటల వ్యాప్తికి కృషి చేస్తున్న ఔత్సాహిక హైదరాబాద్ టెర్రస్ గార్డెనర్స్ ని సత్కరించి మిద్దె తోటలను ప్రోత్సహిస్తోంది Raitu Nestham foundation. Padmashri IV Subbarao పేరిట ఏటా వ్యవసాయ అవార్డులు ప్రదానం చేస్తోన్న మీ రైతునేస్తం 2021 నుంచి ప్రత్యేకంగా మిద్దెతోట సాగుదారులకి తుమ్మేటి రఘోత్తమరెడ్డి పేరిట అవార్డులు ప్రారంభించి మేటి సాగుదారులను సత్కరిస్తోంది. ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తూ 2023 సంవత్సరానికి గాను తుమ్మేటి రఘోత్తమరెడ్డి రైతునేస్తం మిద్దెతోట పురస్కారాలను ప్రదానం చేయనుంది. టెర్రస్, బాల్కనీ, కిచెన్ గార్డెనింగ్లో సేంద్రియ విధానంలో కూరగాయలు, పండ్లు, పూలు, ఔషధ మొక్కల పెంపకం చేపడుతూ ఇంకా ఎక్కువ మంది ఇంటి పంటల వైపు అడుగులు వేసేలా కృషి చేస్తోన్న రెండు తెలుగు రాష్ట్రాల్లోని 24 మంది ఆదర్శ మిద్దెతోట సాగుదారుల్ని తుమ్మేటి రఘోత్తమరెడ్డి రైతునేస్తం మిద్దెతోట పురస్కారాలతో గౌరవించనున్నాం. రైతునేస్తం ఫౌండేషన్ ఆధ్వర్యంలో హైదరాబాద్ లక్డీకపూల్ రెడ్ హిల్స్ లోని FTCCI Bhavan Surana ఆడిటోరియంలో 2024 March 7న గురువారం ఈ పురస్కారాల ప్రదానోత్సవం అత్యంత వైభవంగా జరగనుంది. ఉదయం 10 గంటలకు ప్రారంభమయ్యే ఈ వేడుకకు తెలంగాణ రాష్ట్ర వ్యవసాయ, సహకార, మార్కెటింగ్ శాఖ మంత్రి శ్రీ తుమ్మల నాగేశ్వరరావు గారు ముఖ్య అతిథిగా హాజరవుతారు. తెలంగాణ ప్రభుత్వ సమాచార పౌర సంబంధాల శాఖ కమిషనర్ శ్రీ ఎం హనుమంతరావు గారు విశిష్ట అతిథిగా, ప్రముఖ మిద్దెతోట నిపుణులు శ్రీ తుమ్మేటి రఘోత్తమరెడ్డి ఆత్మీయ అతిథిగా వేడుకలో పాల్గొంటారు. ప్రకృతి ప్రేమికులు హాజరవుతారు. కార్యక్రమానికి అందరూ ఆహ్వానితులే. పురస్కారాల ప్రదానోత్సవం తర్వాత మధ్యాహ్నం చిరుధాన్యాల భోజన సదుపాయం ఉంటుంది. మరిన్ని వివరాలకు 7093973999, 9553825532 ఫోన్ నంబర్లలో సంప్రదించగలరు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి.
వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.